యాదాద్రి కొండపైన విష్ణు పుష్కరిణి అఖండ దీపాన్ని రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ప్రారంభించారు. ఎమ్మెల్యే దంపతులు పుష్కరిణిలో సంకల్ప స్నానం ఆచరించి అఖండ దీపాన్ని వెలిగించారు. అనంతరం స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా సుదూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తుల సౌకర్యార్థం సత్రాలు ఏర్పాటు చేస్తామని ఎమ్మెల్యే తెలిపారు.
పాత సాంప్రదాయాలన్నింటి కూడా ఒక్కొక్కటిగా పునరుద్ధరించుకుంటూ ఇలా యాదాద్రికి మళ్ళీ పూర్వం తెచ్చే అదృష్టం నాకు కలిసినందుకు నా జన్మ ధన్యమైందిగా రాష్ట్ర నలుమూల భక్తులందరికీ స్వామివారి దర్శనం సులభంగా అయ్యే విధంగా, అందరికీ అన్ని విషయ వసతులు కల్పించే విధంగా పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో ఇక్కడ నూట ఇరవై సత్రాలు ఉండే. అభివృద్ధి పేరు మీద ఒక్క సత్రం లేకుండా వచ్చే భక్తులకు ఎక్కడ కూడా వసతులు లేకుండా చేసింది కాబట్టి మళ్ళీ పూర్వం తెచ్చి ఒక్కొక్కటిగా ఇక్కడ డార్మెంటరాలు కానీ, కొండపైకి ఆటోలు కానీ, కొండపైకి ఉచితంగా ఆర్టీసీ సౌకర్యం కానీ, కొబ్బరికాయ కొట్టేది కానీ, అఖండ జ్యోతి కానీ ఒక్కొక్కటిగా ఏర్పాటు చేసుకున్నాం. రాష్ట్ర నలుమూల భక్తులకు అన్ని వసతులు కల్పిస్తామని చెప్పి ప్రభుత్వ పరంగా ఏర్పాటు చేస్తామని తెలియజేస్తున్నాం.